దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నానండి. ఈ సమయం ముందు మీ మధ్యకు ఒక ప్రత్యేకమైనటువంటి అప్డేట్తో, అదే కూడా Israel అప్డేట్తో మీ అందరి మధ్యకి రావడానికి దేవుడిచ్చిన చక్కటి కృపను బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతించబద్దునే ఉన్నాను. మనందరికీ తెలుసు కదా, టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కేంద్రం, సంస్థ Israel Jerusalem యొక్క మూడవ దేవాలయం యొక్క నిర్మాణం కొరకు చాలా ప్రత్యేకమైనటువంటి రీతిలో అక్కడ వారందరూ కూడా నిరంతరము ప్రయాసపడుతున్నారు, పనిచేస్తూ ఉన్నారు. చాలా పనులు చాలా వేగవంతంగా కూడా పూర్తవుతున్నాయనేటువంటి విషయాన్ని అనేక సార్లు వాళ్ళందరూ కూడా మనతో పంచుకోవడానికి ఇష్టపడ్డారు. మేమన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం. మన రీసెంట్ రబ్బీ కూడా అనౌన్స్ చేయడం అనేది జరిగింది. We have everything to build the third temple అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెల్లడించారు. ఇంకా ఆలస్యం ఏమీ లేదు, మేము అనుకుంటే పెద్ద విషయం కాదని కూడా తెలియజేశారు. కాబట్టి ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్లో ప్రత్యేకమైనటువంటి పనులు మూడవ మందిర నిర్మాణం కొరకే నిరంతరం జరుగుతూ ఉంది. ఆ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నిన్నటి కాల సమయం ముందు ఒక ప్రత్యేకమైన పోస్ట్ని విడుదల చేయడం అనేది జరిగిందండి. ఈ పోస్ట్ని బట్టి ఒక విషయాన్ని మీతో నేను పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఏంటి ఆ పోస్ట్ అని అంటే, టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి సంస్థ వాళ్ళు ఒక పోస్ట్ని ప్రత్యేకంగా రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. నేను అది ఈ వీడియో తీసి ఒక హార్న్, ఒక ఏమంటారు దాన్ని, ఒక కొమ్ము, ఒక పొట్టేళ్ళు యొక్క కొమ్ముని ఫస్ట్ టైం 2000 సంవత్సరాల తర్వాత టెంపుల్ మౌంట్ పైన ఊదుతున్నాము అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియపరుస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని మనకి ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడ్డారండి. నేను చదువుతాను, ఒకసారి అది మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు ఏమని చెప్పారంటే, చదువుతున్నా ఒక మినిట్. వాళ్ళు ఏం తెలియజేశారంటే అక్కడ ఆ పోస్ట్లో వాళ్ళు ఏం తెలియజేశారు చూడండి. Sounding the shofar on the Temple Mount for the first time in 2000 years. The shofar is being sounded on the Temple Mount. The shofar is the sound of Israel returning to the Hashem and the sound of coming Geula అని చెప్పి బ్రాకెట్లో ఆ రిడెంప్షన్ అనేటువంటి ఆ మాటని, ఆ అర్థాన్ని కూడా వాళ్ళు తెలియపరిచే ప్రయత్నం చేశారు. నేను ఒక 10-15 డేస్ క్రితం చేసినటువంటి రెండు వీడియోస్లో Israel దగ్గర ఉన్నటువంటి 5 ఎర్ర పెయ్యిల్లో ఒక ప్రత్యేకమైన పెయ్యి ఉందని, ఆ ఎర్ర పెయ్యి పేరు గ్యోలా అని, గ్యోలా అనగా రిడెంప్షన్ అని, విమోచన, ఆ విముక్తి అనేటువంటి అర్థాన్ని కూడా ఇచ్చేటువంటి ఒక పేరు అనేటువంటి విషయాన్ని మీతో పంచుకున్నాం కదా. అదే విషయాన్ని వాళ్ళు తెలియపరిచారండి. ఇది నేను కాదు పెట్టింది, స్వయంగా టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు, ఇజ్రాయిలీ శాఖ వాళ్ళు అది పెట్టే ప్రయత్నం చేశారు. గ్యోలా, నేను ఫోటో యాడ్ చేస్తాను మీకు. టు బి ఫ్రాంక్లీ చాలా క్లియర్గా మీకు కనబడే అవకాశం ఉంటుంది కనుక ఫోటో యాడ్ చేస్తాను. వాళ్ళు ఏమంటున్నారంటే 2000 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ఈ టెంపుల్ మౌంట్ పైన మేము ఏమంటే కొమ్ము ఊదడం అనేటువంటి, Shofar అనగా కొమ్ము, అది ఊదడం అనేటువంటిది జరిగిందని చెప్పి చాలా గ్లాడ్గా, చాలా ఆనందంతో, చాలా సంతోషంతో, అది కూడా యూదుల యొక్క సమూహాన్ని వెంట పెట్టుకొని ఆ పొట్టేలు యొక్క కొమ్ముని ఊదడాన్ని బట్టి వాళ్ళు వీడియో తీస్తూ దాన్ని పబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు దానికి మనకే సంబంధం ఏంటండి అనే ఆలోచన మీకు రావచ్చు. అయితే వీళ్ళు ఈ కార్యక్రమం ఎప్పుడు చేస్తూ ఉంటారంటే ఇల్లు అనేటువంటి మంత్, ఈ మంత్లో వాళ్ళకి రెండు పండుగలు ఉన్నాయి. యోమ్ కిపూర్ అనేటువంటి పండగ, రెండోది రోష్ హషన్. ఈ బోర్లు ఊదేటువంటి సమయంలోనే చాలామంది పాస్టర్లు, చాలామంది సేవకులు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆఖరి బోర్ ఎప్పుడైతే ఊదుతారో యూదులు, ఆ సమయంలో సంఘం ఎత్తబడుతుంది అనేటువంటి దాన్ని లింక్ చేసి మాట్లాడే ప్రయత్నాలు చాలామంది చేస్తున్నారు. మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఎక్కడ వెతికినా సరే ఒకే వార్త, సెప్టెంబర్ ర్యాప్చర్ సెప్టెంబర్, లేదంటే సెప్టెంబర్ 23rd 24th rapture అనేటువంటి వీడియోలు చాలా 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 ఎక్కువగా మనకి యూట్యూబ్ నిండా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి నేను దాని మీద టోల్ కూడా పెట్టడం జరిగింది. ఎంతమంది అందరూ అంటున్నట్టుగా సెప్టెంబర్లో సంఘం ఎత్తబడుతుందని ఎంతమంది నమ్ముతున్నారు అనేటువంటి ఒక 3 ఆప్షన్లు పెట్టాను. అబద్ధం అనేటువంటి దానికి 7% 8% వచ్చింది పోలింగు. చెప్పలేము అనేటువంటి దానికి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, 70+ పోలింగ్ నమోదైంది. ఒక 25-28% మాత్రం అది జరిగే అవకాశం ఉందని చెప్పి కొంతమంది, అదే నేను అది పోలింగ్ కూడా సరిగ్గా చూడలేదు, చాలా రోజులైంది, నేను ఒకసారి చూస్తాను, మీ అందరి కోసం ఒకసారి చూసే ప్రయత్నం చేస్తాను. ఆ పోలింగ్ ఎంతమంది పోల్ చేశారో నాకైతే తెలియదు, కానీ ఆ పోలింగ్ ఏమని పెట్టానంటే ఒక 1-2 వీక్స్ బ్యాక్ అది పెట్టింది. ఎంతమంది నమ్ముతున్నారు సెప్టెంబర్ 23, 24 తారీఖున ర్యాప్చర్ అని చెప్పి చాలామంది పాస్టర్ల దర్శనాలు వస్తున్నాయంటే చాలామందికి దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం తెలియపరుస్తున్నారు. యూట్యూబ్ నిండా ఇవే కనబడతా ఉన్నాయంటే ఎంతమంది నమ్ముతున్నారనే పోలింగ్కి అది నిజమే అని చెప్పి నమ్మేవాళ్ళు 7%, అది అబద్ధం అని చెప్పి అనేవాళ్ళు 30%, చెప్పలేము అయితే జరగవచ్చు అని చెప్పి నమ్మేవాళ్ళు 63% అనేటువంటి పోలింగ్ నమోదైంది. 2800 మంది ఓట్స్ వేశారు. అయితే ఇప్పుడు ఈ రోష్ హషానా అనేటువంటి ఈ పండగలోనే యూదులు ఈ బోరలు అనేటువంటివి ఊదడం జరుగుతుంది. మనకి బైబిల్ లేఖనాల్లో ఉన్నట్టుగా ఆఖరబాడు కడబోర మ్రోగగానే కన్నురెప్ప పాటులు మనం అందరం కూడా మారతాం అనేటువంటి మాటని ఈ పండగలో జరిగేటువంటి బోరల కార్యక్రమంలో లాస్ట్ బోరకి సింక్ చేస్తూ లింక్ చేస్తూ ఇదే సంఘం ఎత్తబడేటువంటి సమయం అని చెప్పి చాలామంది వీడియోలు అయినటువంటివి చేయడం జరిగింది. అలాగే 84 సంవత్సరాలకు సంబంధించినటువంటిది సంథింగ్ ప్రాఫెసీస్ అన్నీ కూడా వాళ్ళు లింక్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఒక యూదుడి యొక్క భార్య అర్ధరాత్రి 2:30 గంటలకి లేచి ఆమె రాసుకున్నటువంటి విషయాన్ని కూడా భర్తతో పంచుకుని దేవుడు వస్తున్నాడనేటువంటి విషయాన్ని కూడా పంచుకునేటువంటి వీడియో కూడా చేయడం అనేటువంటి జరిగింది. ఏదైనప్పుడు కూడా సెప్టెంబర్లో 23, 24 సంఘం ఎత్తబడుతుంది అనే వార్తలు అయితే మాత్రం నేను నమ్మట్లేదు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరిగేది కాదని నేను అనుకుంటున్నాను. అయితే ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టినటువంటి పోస్టు 2000 ఇయర్స్ తర్వాత మేము for the first time we are blowing the horn అన్నట్టు, షోఫార్ని మేము ఊదుతున్నాం అన్నట్టుగా వాళ్ళు పోస్ట్ అనేటువంటిది పెట్టారు. వాస్తవానికి అది ఇదేం ఫస్ట్ టైం ఏం కాదండి. 2018వ సంవత్సరంలో కూడా ఒకసారి ఈ టెంపుల్ మౌంట్ దగ్గరికి వచ్చి ఈ ఊదడం అనేటువంటిది జరిగింది. 2024వ సంవత్సరంలో కూడా ఊదడం అనేది జరిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఊదే అవకాశం ఉండదు, అక్కడ అలాంటి కార్యక్రమం చేయకూడదు, అది నిషేధించబడినటువంటి కార్యక్రమం అని అక్కడ ఉన్నటువంటి ఆ ప్రెషర్ని బట్టి అది చేయడం మానేశారు. అయితే 2024వ సంవత్సరంలో కూడా చేశారు. అయితే ఈ బోరల్ని కొంతమంది సీక్రెట్గా రహస్యంగా తీసుకుని వెళ్ళి ఊదే ప్రయత్నం చేశారు. కానీ 2025వ సంవత్సరం గడిచినటువంటి సంవత్సరాల్లో జరిగినటువంటి కార్యక్రమంతో పోల్చుకుంటే చాలా భిన్నంగా కనబడుతుంది. ఎందుకంటే ధైర్యంగా, దర్జాగా, ఎవరు మనల్ని ఆపేది, ఎవరు మనల్ని అడిగేది అన్నట్టుగా చాలామందిని పోగేసుకుని అక్కడ యూదులు సమక్షంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన నిర్వహించి అక్కడ షోఫార్ని కూడా వాళ్ళు ఊదడం అనేటువంటి దాన్ని బట్టి చాలా అనుకుంటున్నటువంటిది ఏంటంటే, దాని అర్థం ఏంటంటే, ఆ కార్యక్రమం యొక్క అర్థం ఏంటంటే, రండి మన తప్పులను ఒప్పుకుందాం, మన పాపాలను ఒప్పుకుందాం, రిపెంటెన్స్ కొరకు, స్పిరిచువల్గా ఎదగడం కొరకు అది చేస్తూ ఉంటారన్నమాట. అంటే Israel రండి మన దేవుని దగ్గర మన పాపాలను ఒప్పుకుందామని రిపెంటెన్స్ కొరకు చేసేటువంటిది. అయితే వాళ్ళు పెట్టినటువంటి పోస్టు వాస్తవానికి ఇది లేఖనానుసారమైనటువంటి పోస్టే.
యెషయా గ్రంథంలో మాట కనబడుతుంది. ఆ రిఫరెన్స్ని కూడా కోట్ చేశారు. వాళ్ళు ఏమన్నారంటే, the shofar is the sound of Israel returning to Hashem. Hashem అనగా దేవుని మందిరం అని అర్థం హీబ్రూలో. And the sound of the coming Geula, coming Geula. ఈ గ్యోలా అనే మాట ఉపయోగించారు. ఆ గ్యోలా అనేటువంటి దాన్ని బహుశా 100కి 100% అనేది ఉపయోగకరంగా కానీ పనిచేస్తే ఆ సమయానికి మందిరం కట్టేటువంటి సమయంలో కూడా దీన్ని బలిస్తారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీతో నేను పంచుకునే ప్రయత్నం చేశాను. ఆ పియ్యికి అసలు పేర్లే లేవని కూడా కొంతమంది అనుకోవడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవమని వాటి పేర్లన్నీ కూడా నేను తెలియపరిచాను. నాతో పాటుగా యూదులు కూడా దాన్ని వ్యక్తపరిచారు. అలాగే ఆ పేరుని ఈ పోస్ట్లో కూడా వాళ్ళు పోస్ట్ చేసేటువంటి రిఫర్ చేసే ప్రయత్నం ఏదో చేశారు. దీన్ని బట్టి ఇది ఎప్పుడో 2-3 సార్లు జరిగిందే కదా, కొత్తగా జరగడానికి ఏముంది అని మాట్లాడే వ్యక్తులు కూడా ఉండొచ్చేమో. అయితే నేను చెప్పదలిచింది ఏంటంటే, 1-2 సార్లు జరిగిందండి, కానీ 2025 సంవత్సరం ఈ మంత్లో జరిగినట్టుగా ఎప్పుడూ జరగలేదు. చాలా ధైర్యంగా, చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా వెళ్ళి చేసేటువంటి విధంగా వాళ్ళు జరిగించారు. కనుక నేను ఒకటే చెప్పగలుగుతున్నాను, మొన్న ఎవరో రబ్బీ గారు అన్నారని కాదు, కానీ వాళ్ళు చాలా దగ్గరలో ఉన్నారండి. దేవుని యొక్క మూడు Jerusalem దేవాలయాన్ని కట్టడానికి వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు, ప్రయాసతో పాటుగా చాలా దగ్గరగా వాళ్ళు కట్టేటువంటి ఆలోచనలో ఉన్నారనేది మనకి దీన్ని బట్టి కూడా చాలా అర్థమవుతుంది. చాలా సెన్సిటివ్ మ్యాటర్ ఇది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అరబ్ దేశాలతో వర్కౌట్ అవ్వదు, కానీ ట్రంప్ గారు దీన్ని వర్కౌట్ చేస్తారనేటువంటి ప్రత్యేకమైన నమ్మకం నాకైతే ఉన్నది. ఆల్రెడీ దీని మీద జరుగుతున్నాయి. మళ్ళీ రీసెంట్గా సౌదీ అరేబియా ప్రిన్సెస్ కూడా కొంచెం రివర్స్గా మాట్లాడినట్టు కూడా కనిపించింది. అంతా కూడా డ్రమాటిక్ ఎన్విరాన్మెంట్ని వాళ్ళు క్రియేట్ చేయడానికి తప్ప అటువంటిది ఏమీ లేదు. ఏదైనా వీటన్నిటిని బట్టి నేను చెప్పదలిచింది ఏంటి అంటే, ఆ యూదులు మూడవ Jerusalem దేవాలయాన్ని కట్టుకోవడానికి చాలా దగ్గరలో ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్తున్నాను. నాతో పాటుగా వాళ్ళు రీసెంట్గా మౌంట్ ఆఫ్ ఆలివ్స్కి వెళ్ళి, టెంపుల్ మౌంట్కి వెళ్ళి అక్కడ వాళ్ళ షోఫార్ని ఊదడం అనేటువంటి దాన్ని బట్టి కూడా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, we are in the end days. మనం చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. కాబట్టి దేవుని రాకడ సమీపంగా ఉందని చెప్తాను ఎన్నిసార్లు అయినా సరే. ఈరోజు రేపు ఎల్లుండని నేను చెప్పను, కానీ మనం ఉన్నది అంత్య దినాల్లో. ఏ సమయంలో అయినా సరే నాశన పాత్రుడు మనకి బయలుపడేటువంటి దినాల్లో ఆసన్నమయ్యని అని నేనైతే మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. ఇంకా దీని గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. వాళ్ళు ఈ పండగ వాతావరణంలో ప్రతిరోజు కూడా లేస్తారు. ఆ లేచిన తర్వాత ఆ కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి ఒక అధ్యాయాన్ని, 27వ అధ్యాయాన్ని ప్రతిరోజు ఉదయం వాళ్ళు చదవడం అనేది కూడా ఒక అలవాటుగా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చాలా హైపర్ యాక్టివ్గా ఉన్నారు యూదులైతే మాత్రం. ఒక 1 వీక్ క్రితం కూడా క్రిస్టియన్స్ టూరిస్ట్స్ అందరూ కూడా లోపలికి వెళ్తుంటే బ్యారికేడ్స్ పెట్టి వాళ్ళని ఆపడం అనేది కూడా జరిగింది. అది మరి ఇప్పుడు జరుగుతుందో లేదో నేనైతే అడగలేదు, నేను ఫోన్ అయితే చేయలేదు, మెసేజ్ కూడా నేనేం చేయలేదు. రీసెంట్గా 1 వీక్ క్రితం అయితే మాత్రం జరిగిందనే ఇన్ఫర్మేషన్ అయితే కూడా ఉంది. ఏదైనా వాళ్ళు త్వరపడుతున్నారు, ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏదో చూసి చూడనట్టుగా మనం వదిలేయడానికి వీల్లేదు. కానీ Jerusalem యొక్క క్షేమం కొరకు మనందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి అవసరత అనేటువంటిది ఉంది కనుక ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. మీరు కానీ గమనిస్తే ఒక 15 డేస్ 20 డేస్ క్రితం నుంచి ట్రంప్ గారు కొన్ని దేశాల మధ్యన శాంతి ఒప్పందాన్ని కుదిర్చే ప్రయత్నం చేశారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. రష్యాకి యుక్రెయిన్కి మధ్యన శాంతి ఒప్పందాన్ని కుదిర్చారు, అయ్యింది అని న్యూస్ విడుదలైన తర్వాత రోజుకి మళ్ళీ వాళ్ళు యథావిధిగా వాళ్ళు యుద్ధం జరిగించే ప్రయత్నం చేశారు. అలాగే పాలస్తీన్కి, ఇరాన్కి, Israel కి ఆ డీల్ కుదిర్చినట్టుగానే, శాంతి ఒప్పందం చేసినట్టుగానే కనబడింది. ఇరాన్ మళ్ళీ మేము అటాక్ చేస్తాం, మేము ఒక ప్రత్యేకమైనటువంటి వెపన్ని తయారు చేస్తాం, దాన్ని విడుదల చేయబోతున్నాం అనే విషయం తెలియజేశారు. అలాగే ఇప్పుడు గాజా మీద కూడా వీళ్ళు వెళ్తున్నారు. అంటే ట్రంప్ గారి యొక్క ఆలోచనలు, ట్రంప్ గారి యొక్క ప్రయత్నాలు ఫలించట్లేదు. కాబట్టి ఈ శాంతి ఒప్పందాన్ని కుదిర్చేటువంటి వాడు ఒకడు వస్తాడు అని చెప్పి దానియేలులో ఒక మాట రాయబడింది. వాడు వారమునకు అనేకులతో ఒప్పందమును కుదురుస్తాడు అని చెప్పి, అది ప్రకటన గ్రంథంలో కూడా తెల్లటి గుర్రం మీద వచ్చేటువంటి వ్యక్తి. కాబట్టి ట్రంప్ గారితో వర్కౌట్ అవ్వట్లేదంటే, ట్రంప్ గారితో జరగట్లేదంటే దాన్ని జరిగించేవాడు ఇంకోటి ఎవడో రావాలి, వస్తాడు. వచ్చేటువంటి రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా సిద్ధపడదాం, వీలైనంత మందిని దేవుని వైపుగా నడిపించే ప్రయత్నం చేద్దాం. అంటే ఇవన్నీ జరుగుతున్నాయి కనుక మీరు సిద్ధపడాలి అని నేను అనట్లేదు, కానీ అంత్య దినాల్లో ఉన్నాము అనే సూచనలు, గుర్తులు ఎక్కువ కనబడుతున్నాయి కనుక మనకి అవకాశం చాలా తక్కువగా ఉంది, టైట్ అయిపోతుందనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ కొంతమందినైనా సరే వాక్యం ద్వారాగా, సూచనల ద్వారాగా, వీటి ద్వారాగా దేవుని వైపు నడిపించగలిగేటువంటి వారిగా మీరు ఉంటారని ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా చాలా మాట్లాడాలి దీని గురించి, అయితే నాకు కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల అనుకోని పరిస్థితుల్లో అంతా మాట్లాడలేకపోతున్నాను. తర్వాత తర్వాత సమయంలో మీతో నేను ఖచ్చితంగా పంచుకునే ప్రయత్నం చేస్తాను. అనేక మందికి షేర్ చేయండి. God bless you, God bless you all.